Hello friends, welcome back to our channel. అత్యంత అధునాతన fifth generation stealth fighter jet project అమలు కోసం ఎగ్జిక్యూషన్ నమూనాకు భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆమోదముద్ర వేశారు. Advanced medium combat aircraft A M C A project మన దేశ రక్షణ రంగంలో స్వదేశీ తయారీని ప్రోత్సహించనుంది. ఈ ప్రాజెక్టులో భాగంగా అధునాతన స్టెల్త్ ఫైటర్ జెట్ను భారత్ అభివృద్ధి చేస్తోంది. శత్రువుల రాడార్లను సైతం ఏమార్చుతూ దేనికి చిక్కకుండా వారి గగనతలంలోకి దూసుకువెళుతుంది. మన దేశ వైమానిక పోరాట సామర్థ్యం మరింత పెరుగుతుంది. రక్షణ పరిశోధనాభివృద్ధి సంస్థ డిఆర్డీఓకు చెందిన బెంగళూరులోని ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ పలు సంస్థల భాగస్వామ్యంతో ఏఎంసీఏ మోడల్ను అభివృద్ధి చేయనుంది. ఇందుకు సంబంధించిన బిడ్లను స్వతంత్రంగా, సంయుక్తంగా కన్సార్షియం ద్వారా దాఖలు చేసుకునే అవకాశం ఉంటుంది. మోడల్ను ఇప్పటికే బెంగళూరులో ఏరో ఇండియాలో మొదటిసారి ప్రదర్శించారు. ఆమ్కాలో A I based electronic pilot, net based ఆయుధ వ్యవస్థలు ఉంటాయి. వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేని సమయంలోనూ ఇది సమర్థంగా పనిచేస్తుంది. ఇది ఇరవై ఐదు టన్నుల బరువు ఉండనుంది. ఏవియానిక్స్, సెన్సర్ ఫ్యూజన్, ఏఐతో నడిపే ఎలక్ట్రానిక్ పైలట్, ఆయుధ వ్యవస్థలు ఇందులో ఉంటాయి. ఎయిర్ ఫోర్స్, నేవీకి సేవలు అందించేలా దీన్ని అభివృద్ధి చేస్తున్నారు. గగనతలం, భూతలంపై దాడులు, ఎలక్ట్రానిక్ వార్ఫేర్ వంటి వాటి అనేక రకాలుగా ఇది ఉపయోగపడుతుంది. దీన్ని పైలట్ నడపవచ్చు, పైలట్ లేకుండానూ నడపవచ్చు. హైదరాబాద్ వెమ్ టెక్నాలజీస్ కంపెనీ దీని ఆకృతిని తయారు చేసింది. ఈ ప్రాజెక్టును పదిహేను వేల కోట్ల ప్రారంభ వ్యయంతో మొదలుపెట్టారు. రెండు వేల ముప్పై ఐదులోపు తయారు చేయాలని DRDO భావిస్తోంది. ఆమ్కాలో వేర్వేరు రకాల క్షిపణులను, మందుగుండును అమర్చవచ్చు. దీని ద్వారా గైడెడ్ మిసైళ్లు, నాలుగు దీర్ఘశ్రేణి మిసైళ్లను ప్రయోగించవచ్చు. పదిహేను వందల కేజీల బరువైన బాంబులను కూడా ఇది తేలికగా జారవిడుస్తుంది. ప్రస్తుతం మూడు దేశాల వద్ద మాత్రమే ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్ జెట్లు ఉన్నాయి. అమెరికాకు F twenty two Raptor, F thirty five A Lightning two I ఉండగా, చైనా వద్ద Chengdu J twenty, Mighty Dragon, J thirty five, Russia వద్ద సుఖోయ్ ఫిఫ్టీ సెవెన్ ఉంది. ఇదిలా ఉంటే రక్షణ రంగంలో అగ్రరాజ్యాల సరసన నిలవాలన్న విస్తరణ కాంక్షతో సరిహద్దులు మార్చేస్తోన్న చైనా దూకుడుకు కళ్ళం వేయాలన్న భారత్ తన వైమానిక దళ సామర్థ్యాన్ని పెంచుకోక తప్పని పరిస్థితి ఏర్పడింది. దేశం రష్యా మిగ్, సుఖోయ్ రకం యుద్ధ విమానాలు అందజేస్తూ వస్తుండగా, ఫ్రాన్స్ నుంచి మిరాజ్, రాఫెల్ యుద్ధ విమానాలను భారత్ కొనుగోలు చేస్తూ వచ్చింది. భారత్లో ఇప్పటివరకు మొత్తం ఐదు వందల నలభై రెండు వివిధ రకాల యుద్ధ విమానాలు ఉండగా, భారత్తో పోల్చుకుంటే చిన్న దేశమైనప్పటికీ సరిహద్దులో నిత్యం సమస్యలు సృష్టిస్తోన్న పాకిస్తాన్ నాలుగు వందల తొంభై ఎనిమిది యుద్ధ విమానాలను కలిగి ఉంది. ఇక పాకిస్తాన్ తరహాలో శత్రుదేశం కానప్పటికీ సమస్యాత్మకంగా మారిన చైనా దగ్గర ఏకంగా రెండు వేల నూట ఎనభై నాలుగు యుద్ధ విమానాలున్నాయి. ప్రపంచంలోనే అత్యధిక జనసంఖ్య కలిగిన భారత్ పొరుగున సమస్యాత్మకంగా ఉన్న ఈ రెండు దేశాలతో తలపడాలంటే వైమానిక దళ సామర్థ్యాన్ని శరవేగంగా పెంచుకోక తప్పని పరిస్థితి ఏర్పడింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.